రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి కావడానికి 3 రోజుల శుభ పరిణామం ఉంది. ఇంకా రాహుల్ అంటే ఎలా అవుతుంది అని చాలామంది అనుకోవచ్చు. ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావడానికి, మాజీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నయా ప్రధానమంత్రి కావడానికి కూడా రాహుల్ గాంధీ కావాల్సినటువంటివే కావాలి. ఇంకా ఆయన సొంతంగా నిలబెట్టుకోలేడు. ఇవాళ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు పక్కన జరిగితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాలేడు. నేనేమంటున్నా అంటే అదే నితీష్ కుమార్, అదే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ చేత భంగపడ్డోళ్ళే కదా. బీజేపీ పార్టీ వేరు, టీడీపీ పార్టీ వేరు కదా. నితీష్ కుమార్ జేడీ, నితీష్ కుమార్కి సంబంధించినటువంటి పార్టీ వేరు, బీజేపీ పార్టీ వేరే కదా. వాళ్ళిద్దరి సపోర్ట్తోనే ఇలా ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు కదా. అదే సపోర్టు నేను రాహుల్ గాంధీకి కానీ ఇస్తే నితీష్ కుమార్ 12, చంద్రబాబు నాయుడు 16. 12 16 ఎన్ని అయితే 28 అవుతాయి. 28 ప్లస్ వైఎస్ఆర్సీపీ కూడా తీసుకుందాం అనుకో. వైఎస్ఆర్సీపీ 28 ప్లస్ ఎన్ని అయితే 32 అవుతాయి. అసదుద్దీన్ ఓవైసీ ఒకటి 33 అవుతాయి. ఇంకా 5 తీసుకుంటే చాలు. 38 సీట్లు కనుక రాహుల్ గాంధీకి సపోర్ట్ కాగలిగితే సింపుల్, నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, వైఎస్ అంటే 17 మంది వైఎస్ జగనే కావాలని కాదు, ఇంకా అదర్స్ 17 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు కనుక సపోర్ట్ చేయగలిగి, అసదుద్దీన్ ఓవైసీ ఒకరు సపోర్ట్ చేయగలిగితే, ఇంకా 5 ఇండిపెండెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోగలిగితే సునాయాసమైనటువంటి ప్రధానమంత్రి పదవిలో రాహుల్ గాంధీ కూర్చుంటాడు. ఈ దేశానికి కావాల్సినటువంటి ప్రాజెక్టుల డిజైన్ జరుగుతుంది. ఈ దేశంలో మహిళలకు ఆదాని అంబానీలకు పోతున్నటువంటి డబ్బును ప్రతి సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తా అని చెప్పి రాహుల్ గాంధీ చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ కూడా పంపించిండు. నరేంద్ర మోడీ ఆదాని అంబానీలకు ఖర్చు పెడితే నేను ఈ దేశ ప్రజలకు ఖర్చు పెడతానని చెప్పిండు. ఈ దేశ నిరుద్యోగులను మార్చేస్తా అని చెప్పిండు. నువ్వు ఉద్యోగాలు ఖచ్చితంగా వచ్చిన ఎంబడే 30 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తా అని చెప్పారు. అనేక రకమైనటువంటి సంస్కరణలు తెస్తామని చెప్పారు. ఇలా కుల మతాల ఆధారంగా కానీ ప్రాంతాల ఆధారంగా కాకుండా ఈ దేశ ఐక్యత కోసం పనిచేస్తామని చెప్పారు. అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు why don't Chandrababu Naidu create a crucial role in the central government through the Congress, through the Indian Alliance? Yes, 100% we have source. అదే నేను చెప్తా ఉన్నా, 100% చంద్రబాబు నాయుడు అండ్ నితీష్ కుమార్ ఖచ్చితంగా మీ ఇద్దరు కలిస్తే 28 సీట్లు. ఆ 28 సీట్లకు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు. జగన్మోహన్ రెడ్డి 4, ఎంఐఎం 1, 5, 28 5 33, 33 33 33 సీట్లు అయితే ఇంకా మనకు కావాల్సింది 5 సీట్లే. 5 సీట్లు ఇండిపెండెంట్ ఉన్నారు. వీళ్ళందరూ కలిస్తే 38 సీట్లు కనుక జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయగలిగితే అప్పుడు చంద్రబాబు నాయుడు కేవలం 240, ఇప్పుడు ఇక్కడ 38 సీట్లు మొత్తం 38 సీట్లు రాహుల్ గాంధీకి వస్తే మన నరేంద్ర మోడీ 243 కాడ ఆగిపోతాడు. 243కి ఆగిపోతే 232 ఆల్రెడీ ఉన్నాయి కదా, 232 చంద్రబాబు 16 ఏమవుతాయి? అవి దాటిపోతాయి. చంద్రబాబు రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయగానే ఈక్వల్ అయిపోతాయి. నితీష్ కుమార్ అండ్ జగన్మోహన్ రెడ్డి 4, జగన్మోహన్ రెడ్డి కాకుండా ఇంకా 4 మెంబర్స్ ఉన్నారు, జేడీఎస్ కూడా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, ఇండిపెండెంట్లు ఉన్నారు, ఇండిపెండెంట్ 17 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కలిస్తే కేవలం Nitish Kumar and Chandrababu Naidu only can create history in India. Not only history but also it is useful and fruitful and essential to our country. I am demanding, I am requesting Chandrababu Naidu sir, జీవితంలో ఒక మనిషికి ఒక అత్యంతమైనటువంటి ఘట్టం క్రియేట్ చేసే అవకాశము అందరికీ రాదు, మీకు వచ్చింది, అది తెలుగు ప్రజలకు వచ్చింది. ఆనాడు పివి నరసింహారావు ఈ దేశ ప్రధాని తెలుగు వాళ్ళ నుంచి అయ్యిండు. కానీ ఈనాడు ప్రధానమంత్రి యొక్క పదవిని మొత్తము పెకిలించి, లేదంటే ప్రధానం నుంచి ఈ దేశము నలుమూలన ఉన్నటువంటి ప్రజల సమస్యలను తీర్చేటువంటి అవకాశం ఏకైక వన్ అండ్ ఓన్లీ చంద్రబాబు నాయునికి వచ్చింది. అది ఇప్పుడు క్రియేట్ చేస్తే మాత్రము దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఒక రికార్డు క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప, నరేంద్ర మోడీ పక్కన సీట్ వేసుకున్నా, నరేంద్ర మోడీ సీటు లేచి నీకు సీట్ ఇచ్చినా ఈ దేశ ప్రజలకు ఒరిగేది ఏం లేదు. అదే ఆడిందే ఆట, పాడిందే పాట, అదే ధరల పెంపకం, అదే పెట్రోల్ ధరలు పెంచుడు, అదే డీజిల్ ధరలు పెంచుడు, మొత్తం మీద పెట్రోలు, డీజిల్, గ్యాస్ సిలిండర్లు, టోల్ గేట్లు, ఇక సిమెంట్ ధరలు పెంచుడు, స్టీల్ ధరలు పెంచుడు, పాల ధర పెంచుడు, పప్పు ధర పెంచుడు, ఉప్పు ధర పెంచుడు, ప్రజలను నడ్డి విరుసుడు, ఇదే ఉంటుంది తప్ప. ఇక నేనేమంటున్నా అంటే ఇస్తే 2 పదవులు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఒక స్పీకర్ పదవి అడిగినని తెలిసింది, ఒక 4 మంత్రులు అడిగినని తెలిసింది, 4 మంత్రులు స్పీకర్ పదవి అడిగింది, ఇంకేమైనా ఇవ్వచ్చు. అది నేనేమంటున్నానంటే ఏపీకి not only AP but also you have chance to develop, you have chance to give the fruits of our country, to you have lot of experience in our country. ఆంధ్రప్రదేశ్నే కాకుండా ఇక్కడ కాశీ నుంచి కన్యాకుమారికి ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుని యొక్క ముద్ర కావాలన్నా, చంద్రబాబు నాయుని గుర్తించుకోవాలన్నా, ఒకవేళ మీరు రాహుల్ గాంధీకి చేస్తే స్వచ్ఛమైనటువంటి జలము లాంటి వాడు రాహుల్ గాంధీ, పచ్చి పాల లాంటి వాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీని వాడుకొని పాలు కాగబెట్టుకొని పాలు ఉడుకు పాలు తాగొచ్చు, పాలు కాగబెట్టుకొని పెరుగు చేసుకోవచ్చు, పాలు కాగబెట్టుకొని వెన్న తీసుకోవచ్చు, పాలు కాగబెట్టుకొని నెయ్యి చేసుకోవచ్చు, అనేక రకాలుగా జున్ను చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అంత విధంగా మోల్డ్ అయ్యేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ ఉన్నాడు. ఈ దేశాన్ని కాపాడుకునే అవకాశం మీకు వచ్చిందని చెప్పి I'm humble requesting Nitish Kumar sir also, why don't you support Rahul Gandhi? Rahul Gandhi is not your enemy.
Is a gentleman, is a versatile leader, is innocent, is a lover of human beings and Indian people. అలాంటి జెంటిల్మెన్ రాహుల్ గాంధీని చూస్తే మీరు చాలా ఒక పెద్ద దిక్కుగా ఉండి, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారు 2 సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి నరేంద్ర మోడీకి సపోర్ట్ ఇచ్చి పాడిందే పాట పచ్చి చింతకాయ పని చేస్తారా, లేదంటే రాహుల్ గాంధీకి సపోర్ట్ చేసి చరిత్ర క్రియేట్ చేస్తారా, మీరే తేల్చుకోవాల్సింది. జస్ట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా AVM channel subscribe చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, ప్రజలకు పోనీకి పడండి. రాహుల్ గాంధీకి కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. Not only రాహుల్ గాంధీ.